Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. కూటమి పరిపాలనకు ఆరు నెలలైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అందరిని పిలిచి, మంత్రులను పిలిచి మాట్లాడుతున్నారు. నిన్న క్యాబినెట్లో కూడా అందరితో మాట్లాడారు. మంత్రులకు రేటింగ్ కూడా ఇస్తున్నారు. వాళ్ళ పనితీరు మీద రివ్యూ కూడా చేస్తున్నారు. అయితే మంత్రుల పనితీరులో నెంబర్ వన్ స్థానంలో పవన్ కళ్యాణ్ ఉన్నారు అనేటువంటిది మనం కూటమి నాయకుడి నుంచి అందుతున్నటువంటి మాట. పవన్ కళ్యాణ్ అలా ఎలా సాధించగలిగారు? ఆయన తొలిసారి ఎమ్మెల్యేనే, తొలిసారి మంత్రే. అనేక మంది సీనియర్స్ ఆ క్యాబినెట్లో ఉన్నారు. అనేక దశాబ్దాలుగా రాజకీయ జీవితంలో ఉన్నవాళ్ళు ఆ క్యాబినెట్లో ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ ఆ ఘనతను ఎలా సాధించగలిగారు? చంద్రబాబు మనసుని ఎలా దోచేయగలిగారు? ఆయన ఇచ్చే రేటింగ్లో నెంబర్ వన్ స్థానాన్ని ఎలా సంపాదించగలిగారు? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సినీ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, చంద్రబాబు నాయుడు గారు అంత ఈజీగా రేటింగ్ లేవు, మీకు తెలుసు. కొన్ని దశాబ్దాల రాజకీయ జీవితం అనుభవం అయింది. ఆయన పవన్ కళ్యాణ్ మెచ్చుకుంటూ నెంబర్ వన్ ఆ గత ఆరు సంవత్సరాల ఆరు నెలల కాలంలో పనిచేసిన వాళ్ళ మంత్రులందరిలో కూడా పవన్ కళ్యాణ్ నెంబర్ వన్ అని చెప్పి చెప్పారు. ఇది ఎలా చూడాలి?
కార్తిక్ గారు, మీరు చంద్రబాబు మనసు ఒక్కటే దొయలే, ఆయన
ఆ జనం మనసు ఆటోమేటిక్ దోశాడు, అది వేరే విషయం.
దేశ ప్రధాని మనసునే ఆయన గెలవకముందే పవన్ ఏంటనే తెలుసు.
అవును.
కాబట్టి ఒకటే సుస్థిరమైన అభిప్రాయం, దేశం పట్ల ప్రేమ, ప్రజలకు సేవ చేయాలన్న ఆకాంక్ష, ఇవన్నీ ఉన్నవాళ్ళు రాజకీయాలు సక్సెస్ అవుతారు. కసి ఉండాలా, ఓర్పు ఉండాలా, నేను ఎప్పుడూ మీకు చెప్పేటట్టు నేర్పు ఉండాలా, చేర్పు ఉండాలి, అన్నిటికీ తెగబడి రాజకీయాలకు రావాలా. ప్రజలకి ఏదైనా సేవ చేయాలి, తను చనిపోయేలోపు తను చనిపోతే లక్షలాది మంది కన్నీరు పెట్టే ఆ ఇది ఉన్నప్పుడే నిజమైన నాయకుడు అని గుర్తింపు పొందుతారు. అంతే కదా.
అంతే.
ఉన్నప్పుడు లక్షల కోట్లు సంపాదించుకుంటే ఎవరు కూడా విశ్వసించరు.
అంటే ధనం కోసం పనిచేసేవారు కొంతమంది, జనం కోసం పనిచేసేవారు మరికొంతమంది.
అదే జనంలో నుంచి వచ్చిన నాయకుడే పవన్ కళ్యాణ్ గారు.
జనం కోసం పనిచేసే నాయకుడు పవన్ కళ్యాణ్.
ఎస్ ఎస్ నేనేమంటానంటే దశాబ్దం పైన ప్రజల్లో ఉన్నాడు, ఎక్కడా ఎమ్మెల్యే కాల. వైసీపీ వాళ్ళు విమర్శించినట్టుగా ఒక కార్పొరేటర్ స్థాయి కూడా గెలవలేడు. బొత్స గారు అయితే విమర్శించినట్టుగా ఏదో గెస్ట్ లెక్చర్గా వస్తుంటారు, సినిమా వాళ్ళు రాజకీయాలు సక్సెస్ కారన్నారు.
ఆ భవిష్యాన్ని ఇప్పుడు జనసేనలో జాయిన్ అయ్యేటట్టున్నారులేండి.
అంటే ఇక విధి ఎలా ఉంటుందో చెప్ చూడండి.
అవును
ఆయన ఎక్కడ కూడా అదర్లా బెదర్లా సమకాలీన రాజకీయాల్లో పవన్ అనే ఇది ఒక శకం.
అవును
ఆ పవన్ కళ్యాణ్ని నెక్స్ట్ నేను మొన్న కూడా చెప్పా, పాఠ్యాంశాలు పాఠ్యపుస్తకంలా రాబోయే జనరేషన్ చదువుకోపోతారు.
అవును. The best psychologist, be the politician.
Yes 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 ఎందుకంటే సమాజాన్ని చదివాడు, ఎక్కువ చదువుకోలే. తన ఇంటర్వ్యూని విమర్శిస్తుంటారు. తన అసెంబ్లీ గేటు దాటనివన్నారు, వాళ్ళ ఇంటి గేటు దాటి వాళ్ళు రాలేకపోతున్నారు.
<laughs>
ఆయన ఎవరైతే అన్నారో అందరూ కూడా దేశం సరిహద్దులు దాటి వెళ్ళిపోయారు, కొంతమంది పారిపోయారు. ఒక్కళ్ళు గెలిచారు అతను విమర్శించడం.
మీరేమంటారు?
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు కదా. కాబట్టి రాజకీయాల్లో మీరన్నట్టుగా ఒకటి చంద్రబాబు నాయుడు మనసులు అంటే నాలుగున్నర దశాబ్దాలు అన్న చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారి ఆలోచన పట్ల ఆశ్చర్యచకితులవుతున్నాడు.
అవును.
పదమూడు వందల ముప్పై ఆరు గ్రామాలు, పదమూడు వేల మూడు వందల ముప్పై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు పెట్టినప్పుడు నాకే రాలేదు ఆలోచన, ఎట్లొచ్చింది పవన్ గారు అన్నాడు.
అవును.
వాళ్ళిద్దరి మధ్య అన్యోన్య ఇది చూస్తుంటే ఒక ఒక అన్నదమ్ముల్లాగా, ఒక తండ్రి కొడుకుల్లాగా ఉంది. మనం ఎప్పుడైనా చూసామా? సరి సమానంగా తన పక్కన సీట్ వేసుకుని కూర్చోబెడుతున్నారు, తన ఫోటో పక్కన ఫోటో ఉంటుందంటే సమకాలీన రాజకీయాల్లో నాలుగున్నర దశాబ్దాల అనుభవం ఉన్న వ్యక్తి, ఈ దేశానికి రాష్ట్రపతిని అబ్దుల్ కలాం అందించిన వ్యక్తి, లోక్సభ స్పీకర్ బాలయోగి గారిని ఒక దళితుని స్పీకర్ చేసిన వ్యక్తి ఈరోజు పవన్ను చూసి నేర్చుకుంటున్నాడంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
అవును.
పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా ఏంటంటే ఎవరికి భయపడే వ్యక్తి కాదు, రూపాయి సంపాదన మీద ఆశ లేదు.
అవును.
మీరు ఇప్పుడు అన్నట్టుగా ఆయన నెంబర్ వన్నే. అప్పుడు ఇండస్ట్రీలో తీసింది నాలుగు పదులు సినిమాలు కూడా తీలా, నలభై కూడా తీలా.
అవును.
ఇప్పటికీ పగులు ప్రభుత్వపరమైన ఉద్యోగం చేస్తున్నాడు, ఉద్యోగుల కంటే ఎక్కువ కష్టపడుతున్నాడు, మంత్రిగా డిప్యూటీ సీఎంగా రాత్రిపూట షూటింగ్లు చేస్తున్నాడు.
అవును. అవును. అవును.
కోట్లాది మంది అభిమానులు కూడా ఉండరు కదా.
అంటే తన షూటింగ్ తన పనికి అడ్డు కాకూడదు అని చెప్పి పగులు పని చేస్తున్నాడు, నైట్ షూటింగ్ చేస్తున్నాడు.
ఇతను బాగా సక్సెస్ కావడానికి ఏంటంటే మీరు ప్రధానమైన శాఖలు గ్రామీణాభివృద్ధి, గ్రామాలు బాగుంటే దేశం బాగుంటుంది.
అవును. అవును. గాంధీ గారు చెప్తారు కదా, గ్రామ స్వరాజ్యం కావాలి,
గ్రామాల్లో ఎస్ గ్రామ స్వరాజ్యం స్థాపించిన ఆ రోజు మహాత్మా గాంధీ గారు చెప్పారు. ఈరోజు ఆ కలలు నెరవేరుతుందంటే కేవలం పవన్ కళ్యాణ్ వల్ల. గ్రామాలకు రోడ్లు వస్తున్నాయి, ప్రతి ఇంటికి మంచినీరు, ప్రతి ఇంటికి మంచినీరు, అది కూడా వాగ్దానాల కూటమి, అది కూడా ఆయనే తీసుకున్నాడు.
మౌలిక సదుపాయాలు కలుగుతున్నాయి.
ఎప్పుడూ మనం చూడలే గ్రామాలకి పట్టణాలకి రోడ్లు ఉంటాం. గత ఐదు సంవత్సరాలు రోడ్లు అస్తవ్యస్తం అయిపోయినాయి.
అసలు వాటి గురించి చెప్పుకోవడం కూడా వేస్ట్ లేండి.
ఇక పరిపాలనే ఇక నెక్స్ట్ లెవెల్, అసలు ఏమీ మన అభివృద్ధి చూడలే. అటువంటి సిచ్యువేషన్లో అప్పులమయమైన ఆంధ్రప్రదేశ్ నుంచి ఇప్పుడు అభివృద్ధి వైపు మరల్చే దాంట్లో పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్న చొరవ నేటి రాజకీయాలకి స్ఫూర్తి. ఒకవైపు గ్రామీణాభివృద్ధి ఎలా ఉంది కదా, రెండు పంచాయతీరాజ్. పంచాయతీల్లో గ్రామ పంచాయతీలకి మేజర్ పంచాయతీలకి వంద రూపాయలంట, వంద రూపాయలు రెండు వందలు, లేదు ఆగస్టు పదిహేను జనవరి ఇరవై ఐదుకి చెక్ రేట్లు కూడా రావు.
<laughs>
దాన్ని పదిహేను వేలకి పాతిక వేలకి పెంచి ఫస్ట్ టైం ఒక నాయకుడిగా నిరూపించుకున్నాను. మన దేశం స్వాతంత్రం వస్తే మనం హ్యాపీగా ఉంటున్నామంటే ఆ రోజన్నా గుర్తెచ్చుకోకపోతే ఎట్లా?
అవును.
అటానికి ఆ దాంతోపాటు పంచాయతీ,
అందులోను బలమైన పంచాయతీరాజ్ వ్యవస్థ దేశానికి అవసరం.
ఎస్ ఆ పంచాయతీరాజ్ చాలా కీలకమైంది.
అవును.
కేంద్రం నుంచి సఖ్యతగా ఉంటే నిధులు వస్తాయి. జలజీవన మిషన్ ద్వారా ఇరవై ఐదు వేల కోట్లు వస్తే కనీసం ఉపయోగించుకున్న దాఖలాలు పోలా.
అవును.
ఎక్కడో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉంటే ఇరవై నాలుగో ప్లేస్లో ఉంది మన వ్యవస్థ.
<laughs>
దాన్ని నాలుగో ప్లేస్కి తీసుకొచ్చాడు పవన్ కళ్యాణ్ గారు.
అవును.
సెంట్రల్ మినిస్టర్స్తో ఏడుగురు మినిస్టర్ని కలిశాడు. రాత్రిపూట ఉప ముఖ్య ఉప రాష్ట్రపతితో భోజనం చేశాడు. పొద్దున్నే ప్రధానమంత్రి కలిశాడు. ఏడు ప్రాజెక్టులు తెచ్చాడు.
అర్థమైందండి? నూట నలభై రెండు కోట్ల ప్రాజెక్టు అఖండ గోదావరి ప్రాజెక్టుతో పాటు రెండోది గండికోట ప్రాజెక్ట్ తీసుకొచ్చాడు. ఇవన్నీ కట్ చేస్తే ఒక ఎత్తు అయితే అడవులను సంరక్షించాడు, పుష్పరాజుల్ని మోకాళ్ళ మీద నుంచోబెడుతున్నాడు, ఎక్కడ నేపాల్ బోర్డర్ అయినా తెప్పిస్తున్నాడు. మనం చూసాం సుబ్బరాయుడు లాంటి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ వస్తుందంటే అడవులను సంరక్షిస్తున్నాడు, పర్యావరణాన్ని కాపాడుతున్నాడు, సైన్స్ అండ్ టెక్నాలజీ యువత నేర్చుకోమంటున్నాడు.
అవును.
నెక్స్ట్ లెవెల్. ఇవన్నీ ఒక ఎత్తు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ జాతీయ రాజకీయాలు ఎలా ఎమర్జ్ అయ్యాడు అనేది రెండే రెండు ఎగ్జాంపుల్ చెప్తా.
అవును.
హిందూ సనాతన సాంప్రదాయాన్ని కాపాడాలి, దానికి ఒక బోర్డు కావాలని చెప్పి ఏ మీకు నాకు ఆలోచన రాలేదే?
హ్మ్.
చాలామంది హిందూ భావజాలం ఉన్న వాళ్ళకి, స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులకి, హార్డ్ కోర్ ఆర్ఎస్ఎస్లకు కూడా ఆలోచన రాలేదే.
హ్మ్.
ఆ వ్యక్తికి ఎందుకు వచ్చిందంటే దేశం పట్ల ప్రేమ. నూట నలభై ఐదు కోట్ల జనాభాలో వంద కోట్ల మంది పైన హిందువులు ఉన్నారు, ఎయిటీ పర్సెంట్. మరి ఎవరు కూడా హిందువుల మీద దాడులు జరుగుతుంటే, గుడులు పగల కొడుతుంటే ఆ రోజున మన బ్రిటిష్ వాళ్ళని ఏమనలేకపోయి ఇప్పుడు కూడా అనలేకపోతే ఎట్లా? ప్రశ్నించాలి కదా. ఆ రోజున హిందూ సనాతన సంప్రదాయాన్ని ఎత్తుకోబట్టి ఈరోజు దక్షిణ భారతదేశంలో కాకుండా దేశం మొత్తం యావత్తు పవన్ పట్ల చూస్తున్నారంటే మహారాష్ట్ర ఎలక్షన్ రిజల్ట్ మనం అర్థం చేసుకోవచ్చు.
ఇప్పుడు మహారాష్ట్రలో తెలిసిందిగా పవన్ మేనియా ఏంటనేది. అవును.
అదొకటి. తనే ఎందుకు చేయాలా?
అది ఒక చిన్న స్టేట్మెంట్‌తో తమిళనాడు వణికిపోయింది.
అదే పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుని కాలినడకన వెళ్ళాడు సార్.
అవును.
ఈరోజు మన్యంలో ఈరోజు మన్యంలో పాడేరు, అరకు అవి రెండే ఎస్టీ కాన్స్టిట్యున్సీ వైసీపీకి ఉన్నాయి.
హ్మ్.
అరకు ఎంపీ కూడా వైసీపీ ఉండదు. వైసీపీ కదా గెలిపించింది అక్కడ అని చెప్పి వదల్లా. అక్కడికి వెళ్ళి జోరును వర్షం, భారీ వర్షం పడుతుంటే కాలినడకన చెప్పులు లేకుండా చెప్పులు లేకుండా నడుస్తున్నాడు అక్కడ.
ఏదో వింటున్నా సార్. అదే నేనేదో వింటున్నా, అరకు ఎమ్మెల్యే టీడీపీలోకి వస్తున్నాడు. పాడేరు ఎమ్మెల్యే జనసేనలోకి వస్తున్నాడు.
సరే, ఏదైనా జరగవచ్చు. ఉత్తరాంధ్ర మీద ఇప్పుడు దృష్టి పెట్టాడు.
హ్మ్.
జోరును వర్షంలో కూడా చెప్పులు లేకుండా వెళ్తున్నాడు.
హ్మ్.
అతనికి ఏం కావాలి?
హ్మ్.
ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఆయనకి ఏమి అవసరం లేదు. ప్రజల ప్రేమ, ప్రజలకి కావాల్సిన ఏది కావాలో అది అందించాలి.
హ్మ్.
కాబట్టి స్థిరమైన అభిప్రాయాలు ఆయన ఎప్పుడు కూడా ఈ ఆరు నెలల పరిపాలనలో ఏ అనుభవం లేకుండా, నేను ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ, ఒక ఐఏఎస్ ఆఫీసర్ నాకు తెలుసుంటే మాట్లాడితే మనం వెళ్ళినప్పుడు మేము దాదాపు పది సంవత్సరాల నుంచి చూస్తున్నామండి ముఖ్యమంత్రిని, ఇంత సబ్జెక్ట్ ఉన్న వ్యక్తిని మేము చూడలేదు.
హ్మ్. హ్మ్.
పూర్తిగా అవగాహన చేసుకొని గంటల తరబడి రివ్యూ చేసుకుంటా మమ్మల్ని అడుగుతుంటే మాకు ఆనందం వేస్తుంది అంటున్నారు అంటారు.
<laughs> అవును. హ్మ్. ఫస్ట్ వింటాడంట. అందరు చెప్పేది విని తను అడుగుతాడు.
కాబట్టి మీరు అన్నట్టు ఆరు నెలల్లో టాప్ ఫైవ్ తీసుకుంటే కనుక నెంబర్ వన్ ఎప్పుడు కూడా పవన్ కళ్యాణే ఉన్నాడు.
హ్మ్.
నెంబర్ టూ లోకేష్, తండ్రికి తగ్గ తనయుడిగా దేశ విదేశాలు వెళ్ళి గూగుల్ కావచ్చు, ఎలన్ మస్క్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రాజెక్ట్స్ తీసుకురావడానికి ఆయన వంతు శ్రమ చేస్తాడు.
అవును.
నెంబర్ త్రీలో నిమ్మల రామానాయుడు ఉంటాడు ఎప్పుడు జలవనరుల శాఖ మంత్రి.
అవును. చాలా కమిటెడ్.
తర్వాత సత్యకుమార్ లాంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
ఇటువంటి ఇటువంటి చాలామంది,
రాజకీయ ఉద్దండులు.
దాంతోపాటు నాదెండ్ల మనోహరు సివిల్ సప్లై ఎప్పుడు కనిపెట్టుకుని ఉన్నాడు.
జ ఎస్. ఎస్.
ఇటు కాబట్టి మిగతా మంత్రులకు కూడా పవన్ స్ఫూర్తిగా ఉంటున్నాడు.
జనం అంటే కమిట్మెంట్ సార్. Yes.
కాబట్టి ఈ కూటమి ఆ రోజు గెలిపించడమే కాకుండా ఈ కూటమిలో మంత్రులు, కూటమి మంత్రులతో పాటు ప్రభుత్వం కూడా ఐఏఎస్లు, ఐపీఎస్లు చక్కగా పరిపాలించడానికి పవన్ కళ్యాణ్ గారే వాళ్ళందరికీ స్ఫూర్తిగా నిలుస్తారు.
Thanks sir. Thanks.
Thank you.